నేను ఆర్టీసీలో బస్ కండక్టర్గా పనిచేస్తున్నాను. నాకు డ్యూటీ లేనప్పుడు, వీలున్నప్పుడు చేనులో పనిచేస్తుంటాను. నేను స్వయంగా 8 ఎకరాలు నాటు వేసుకున్నాను. అందులో భాగంగా 5 ఎకరాలకు 15 సంచుల ఎరువులు నేను ఒక్కడినే చల్లాను. ఒకరోజు 3 గంటలు లేచాను. గోడౌన్లో ఉన్న ఎరువులు తీసుకున్నాను. వాటిని బయట మోసుకొచ్చాను. తర్వాత వాటి కలుపు మందు, తర్వాత గంట పీకేవి అన్నీ కూడా కలియబెట్టాను. తర్వాత సంచిలో నింపాను. తర్వాత ఆటోను పిలుచుకుని వచ్చి ఆటో ద్వారా చేనులోకి వెళ్ళాను. చేనులో నేనే స్వయంగా అన్ని మళ్ళ దగ్గరకు మోసేసి నేనే స్వయంగా చల్లాను. ఒక్క మనిషి 5 ఎకరాలకు గాను దాదాపు 15 సంచులు ఎరువులు చల్లడం అసాధ్యము. అంతేకాదు, నీరు కూడా లేదు మగన్లో. ఆ నీళ్లు పెట్టుకుంటూ నీళ్లు దిగినట్లా ఎరువు చల్లాను. అంటే ఒక మనిషి తలుచుకుంటే ఏదైనా సాధ్యమవుతుందని తెలుసుకున్నాను. మనం పనిచేస్తున్నప్పుడు ప్రకృతి సహకరించదు, జనాలు కూడా సహకరించదు. నేను రాత్రి 12 గంటలకు వెళ్ళి నీళ్లు పెట్టి వచ్చాను. కానీ మాగంలో నీళ్లు దిగలేదు. ఉదయం ఆటో తీసుకెళ్ళి చేనులకు వెళ్ళాను. వర్షం పడడం మొదలయ్యింది. కానీ నా మీద నేను నమ్మకం పెట్టుకొని దేవుని మీద భారం వేసి పనిచేయడం మొదలుపెట్టాను. మాగాణి మొత్తం నీళ్ళు దిగిపోయింది, వర్షం ఆగిపోయింది. 5 ఎకరాలకు 15 సంచుల ఎరువులు స్వయంగా నేను ఒక్కడినే చల్లగలిగాను. కాబట్టి విద్యార్థిని విద్యార్థులారా, మీరు పనిచేస్తున్నప్పుడు అన్ని ఆటంకాలు వస్తుంటాయి, ఎదురవుతుంటాయి. కానీ వదిలిపెడతామా అనిపిస్తుంది, కానీ వదిలిపెట్టకూడదు. మీరు ఏదైతే నమ్ముకొని పనిచేస్తున్నారో దానిని దేవుని మీద భారం వేసి చెయ్యండి. ఖచ్చితంగా ఎప్పుడో ఒకప్పుడు సక్సెస్ అవుతుంది. మనం పనిచేస్తున్నప్పుడు, మనం ఏదైనా కొత్తవి నేర్చుకున్నప్పుడు ఆటంకాలు, అవరోధాలు, ఇబ్బందులు వస్తున్నాయి అంటే ఖచ్చితంగా అవి మనల్ని విజయవంతం చేస్తాయని అర్థం అనుకోవాలి. సమస్యలు రాలేదు, ఎటువంటి ఇబ్బందులు రాలేదంటే అది మనకు అంతగా సరిపోని పని అనుకోవాలి. కాబట్టి ఎప్పుడైతే ఆటంకాలు, అవరోధాలు, ఇబ్బందులు వస్తుంటాయో వాటిని అధిగమించి నువ్వు ఆలోచించి పని చేయగలిగితే, కష్టపడితే నీ కష్టానికి ఫలితం ఖచ్చితంగా ఉంటుంది. కానీ చాలా ఆలస్యం అవుతుంది. ఆ ఆలస్యం వరకు నువ్వు ప్రయత్నం చేస్తూనే ఉండాలి.